నేను చైన్ తీయలేదన్నా ఈవిడ నమ్మట్లేదు. ఎలా ఇప్పుడు?
ఉండు, దీని పని చెప్తాను. మా వారికో ఫోన్ చేసి పోలీసులకు ఫోన్ చేయమంటాను.
అమ్మా, ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
చైన్ ఏంటే నీ మెడలో?
నువ్వే కదమ్మా ఉదయం చైన్ వేసుకోమన్నా.
అవునా? అనవసరంగా దాన్ని అన్నాను.
అమ్మగారు, నేను వెళ్తానమ్మా.
సీత, బాబుకు ఫీజు కట్టాలన్నావు కదే, తీసుకో.
వద్దమ్మా, నా వల్లే మీ చైన్ పోయింది అంటున్నారు కదమ్మా, జీతం వద్దు. మేము ఆత్మాభిమానం చంపుకుని ఇల్లంట పాసి పనులు చేస్తాం కానీ దొంగతనం చేసే మనుషులం కాదమ్మా.
ఆంటీ, మా అమ్మ చైన్ పోయిందని మిమ్మల్ని కొట్టింది కదా ఆంటీ, చైన్ నా దగ్గరే ఉంది.